హరి ఓం. అందరికీ నమస్కారం. శ్రీరామ జననం బీసీ ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పది మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలు కానీ ఒక పోస్ట్లో చదివాక ఈ నిజం చెప్పాలనిపించింది. దీని గురించి కొంత వివరణ చెప్పుకుందాం. మనలో చాలామంది చేసే ప్రతి పని సృష్టిని గురించిన తత్వాన్ని తెలుసుకోవాలనే తపనతోనే ప్రారంభిస్తారు. అది తెలిసైనా తెలియకుండా అయినా సరే. కొంచెం తెలిసిన వారు అయితే అద్య బ్రహ్మణో ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే అష్టావింశత్తమే కలియుగే ప్రథమపాదే అంటూ ఫలానా కర్మ లేక పని కరిష్యే అని సంకల్పం పఠించి సృష్టి గణన చెప్పుకుంటున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. దీని అర్థం బ్రహ్మ యొక్క ఆయుష్ యాభై సంవత్సరాలు గడిచాక ద్వితీయ పరార్థంలో శ్వేత వరాహ కల్పంలోని వైవస్వతుడనే ఏడవ మనువు కాలంలో పద్దెనిమిదవది అయిన కలియుగ ప్రథమ పాదంలో ఫలానా ధర్మకార్యాన్ని నిర్వహిస్తున్నాను అని. గణిత శాస్త్రాన్ని అనుసరించి దీన్ని లెక్కిస్తే సృష్టి ప్రారంభం నుంచి విక్రమశకం రెండు వేల పదిహేను వరకు, అంటే దీనిలోంచి యాభై ఎనిమిది తీసేస్తే ఇంగ్లీషు సంవత్సరం వస్తుంది. అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు మనుష్య సంవత్సరంలో ఒక వంద తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల యాభై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయాయి సృష్టి ప్రారంభమై. దీన్ని లెక్క కడితే మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాం కదా. గత ఆరుగురు మనువుల కాలం అంటే ఒక వంద ఎనభై నాలుగు కోట్ల మూడు లక్షల ఇరవై వేలు. అలాగే గత ఆరు మన్వంతరాల సంధ్యాకాలం ఒక కోటి ఇరవై లక్షల తొంభై ఆరు వేలు. అలాగే ఏడవ మన్వంతరంలో గడిచిన ఇరవై ఏడు చతుర్యుగాల కాలం పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై వేలు. ఇరవై ఎనిమిదవ చతుర్యుగంలో గడిచిన కాలం ముప్పై ఎనిమిది లక్షల తొంభై మూడు వేల యాభై తొమ్మిది సంవత్సరాలు. మన భారతీయులకి కాలగణన రెండు విధాలుగా ఉంటుంది. ఒక రకంగా ఒక కాలగణన చూసుకుంటే కాష్ట అంటే ఒక రెప్పపాటు కాలం, అంటే ఒక హ్రస్వాక్షరాన్ని ఉచ్చరించడానికి పట్టే కాలం. పదిహేను నిమేషాలు ఒక కాష్టం, ముప్పై కాష్టాలు ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తం, పగలు రాత్రి కలిసి ముప్పై ముహూర్తాలు. ఇవి రెండు ఒకదానికొకటి సమానంగా ఉంటాయి. మానవ సంబంధమైన దివారాత్రాల్ని సూర్యుడు విభజిస్తాడు. వీటిలో కర్మల్ని ఆచరించడానికి పగలు, నిద్రకి రాత్రి కల్పించబడ్డాయి. పితృదేవతల యొక్క ఒక పగలు ఒక రాత్రి కలిసి మనుషులకి ఒక నెల అవుతుంది.
పితృదేవతలకి కృష్ణపక్షం పగలు, శుక్లపక్షం రాత్రి అవుతుంది. ముప్పై మానవ మాసాలు ఒక పితృమాసం అవుతుంది. మూడు వందల అరవై మానవ మాసాలు ఒక పితృ సంవత్సరం అవుతుంది. వంద మానవ సంవత్సరాలు ఒక పితృ సంవత్సరం పది మాసాలు అవుతుంది. ఒక మానవ సంవత్సరం దేవతలకి ఒక పగలు రాత్రి, అంటే సూర్యుని ఉత్తరగమనం పగలు, దక్షిణ గమనం రాత్రి అవుతుంది దేవతలకి. ముప్పై మానవ సంవత్సరాలు దేవతలకి ఒక నెల. వంద మానవ సంవత్సరాలు దేవతలకి మూడు నెలలు. మూడు వందల అరవై మానవ సంవత్సరాలు దేవతలకి ఒక దివ్య సంవత్సరం. మూడు వేల ముప్పై మానవ సంవత్సరాలు ఒక సప్తర్షి సంవత్సరం. తొమ్మిది వేల తొంభై తొమ్మిది సంవత్సరాలు అంటే మానవ సంవత్సరాలు ఒక ధ్రువ సంవత్సరం అవుతుంది. అంటే ధ్రువుడికి ఒక సంవత్సరం అవుతుంది. ఇరవై ఆరు వేల మానవ సంవత్సరాలు వంద ధ్రువ సంవత్సరాలు అవుతాయి. మూడు లక్షల అరవై ఆరు వేల మానవ సంవత్సరాలు వెయ్యి దేవతా సంవత్సరాలుగా మనం లెక్క కడతాం. ఇంకా మనకి ఉన్న నాలుగు యుగాలు అంటే మానుష సంవత్సరాలలో కృతయుగానికి పదిహేడు లక్షల నలభై వేల సంవత్సరాలు, త్రేతాయుగానికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగానికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగానికి నాలుగు వేల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాల మొత్తం సంవత్సరాల సంఖ్య పన్నెండు వేల దివ్య సంవత్సరాలతో సమానం. మానుష సంవత్సరాలలో యుగాల మొత్తం సంవత్సరాల సంఖ్య నలభై మూడు వేల ఇరవై నలభై మూడు లక్షల ఇరవై వేలు. మనం పూర్తిగా మానవ సంవత్సరంలోంచి విష్ణు సంవత్సరంలోకి లెక్క కడితే త్రుటి అంటే సెకండ్లో వెయ్యో వంతు, వంద త్రుటులు ఒక వేద అవుతుంది. మూడు వేదలు ఒక లవం, మూడు లవాలు ఒక నిమేషం అంటే రెప్పపాటు కాలం, ఇది నిమిషం కాదు. మూడు నిమేషాలు ఒక క్షణం, ఐదు క్షణాలు ఒక కష్ట, మూడు కష్టాలు పన్నెండు కష్టాలు ఒక నిమిషం, పదిహేను కష్టాలు ఒక లఘువు, పదిహేను లఘువులు ఒక దండం, రెండు దండాలు ఒక ముహూర్తం, రెండు ముహూర్తాలు ఒక నాలిక, నాలుక కాదు నాలిక అంటారు. ఏడు నాలికలు ఒక యామం, దాన్నే ప్రహారం అని కూడా అంటారు. నాలుగు ప్రహారాలు ఒక పూట, రెండు పూటలు ఒక రోజు, ఏడు రోజులు ఒక వారం, నాలుగు వారాలు ఒక నెల లేదా మాసం, పదిహేను రోజులు ఒక పక్షం, రెండు పక్షాలు ఒక నెల మాసం అవుతుంది. రెండు నెలలు ఒక ఋతువు, ఆరు ఋతువులు ఒక సంవత్సరం, పది సంవత్సరాలు ఒక దశాబ్దం, పది శతాబ్దాలు ఒక సహస్రాబ్దం, వంద సహస్రాబ్దాలు ఒక ఖర్వ అంటే లక్ష సంవత్సరాలు. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం. ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ద్వాపరయుగం. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు త్రేతాయుగం. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కృతయుగం. వారంలో ఏడు రోజులు అంటే ఆదివారం, సోమవారం ఇలాంటి వారాలు మళ్ళీ మళ్ళీ చక్రభ్రమణం చేస్తున్నట్లే ఈ నాలుగు యుగాలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. దీన్ని చక్రభ్రమణం అంటాం. డెబ్భై ఒక్క యుగ చక్రభ్రమణాలు ఒక మన్వంతరం, పద్నాలుగు మన్వంతరాలు ఒక కల్పం, రెండు వందల కల్పాలు ఒక బ్రహ్మదినం అంటే బ్రహ్మకి ఒక రోజు, మూడు వందల అరవై ఐదు బ్రహ్మదినాలు ఒక బ్రహ్మ సంవత్సరం, వంద బ్రహ్మ సంవత్సరాలు బ్రహ్మ సమాప్తి. ఒక బ్రహ్మ సమాప్తి విష్ణువుకి ఒక పూట, మరో బ్రహ్మ ఉద్భవం విష్ణువుకి మరో పూట. కోట్ల సంవత్సరాల క్రితమే కాలాన్ని ఇంత సూక్ష్మంగా స్థూలంగా మనం విభజించుకున్నాం. మన పూర్వీకుల విజ్ఞానం ఇంతటిది. కానీ ప్రస్తుతం అరవై సెకండ్లు ఒక నిమిషం, అరవై నిమిషాలు ఒక గంట, ఇరవై నాలుగు గంటలు ఒక రోజు, అంటే ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు ఒక రోజు అవుతుంది. ఏడు రోజులు ఒక వారం, నాలుగు వారాలు ఒక నెల, పన్నెండు నెలలు ఒక సంవత్సరం. ఇది ఫారినర్స్ సిద్ధాంతాల ప్రకారం ఈ సంవత్సరాలు ఇలా గడిచిపోతాయే కానీ వీటికి ఇంకా పేరు లేదు, లెక్క లేదు. మనకి సంవత్సరాలకి పేర్లు అరవై ఉన్నాయి. సముద్రాల అడుగున ఉన్న వేడి నీటి గుంటలలో జీవం పుట్టి ఉండవచ్చునని ఇప్పటి శాస్త్రవేత్తల అభిప్రాయం. అతినీల కిరణాల వల్ల హైడ్రోజన్ వాయువు ఛేదింపబడి రసాయనిక మార్పులు చెంది జీవానికి ఆధారమైన మూల పదార్థం శక్తి లభించి ఉంటాయని, దీంతో ప్రాణానికి పనికొచ్చే జావా అంటే సూప్ తయారయ్యి పరిస్థితులు అనుకూలించినప్పుడు ఆ జావలోని మూలకణాలు సంయోగం చెంది జీవం పుట్టిందని ఒక ఊహ. మన పూర్వీకులు హోమోసెపియన్స్ అనే ఆది మానవులు ఆఫ్రికా ఖండంలో రెండు లక్షల యాభై వేల సంవత్సరాల క్రితం ఉన్నట్లు చెప్తారు. అంటే మనుషులకి పూర్వీకులు హోమోసెపియన్స్గా చెప్తారు. కేవలం యాభై వేల సంవత్సరాల క్రితం వారు ఆఫ్రికా నుండి వలస వెళ్ళి ప్రపంచమంతా వ్యాపించారని చెప్తారు. కానీ మన శాస్త్రవేత్తలు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే మానవులు ఉన్నారని, వారు భూలోకంలోనే కాకుండా అన్ని లోకాలకి వెళ్ళగలిగారని ఆధారాలతో సహా నిరూపించి వ్రాశారు. అందులో రామాయణ మహాభారతాలు కల్పితాలు కావని, మన లెక్క ప్రకారం ఏడు మన్వంతరాలలో గడిచిన కాలాన్ని లెక్క పెట్టుకుంటే ఒక వంద తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల యాభై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయాయి అని చెప్పుకున్నాం కదా. ఇది ఇప్పటి ఇంగ్లీష్ వారి కాలమానంలో చూసుకుంటే క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం వరకు గణించిన గత సంవత్సరాలు. ప్రస్తుత విజ్ఞాన శాస్త్రజ్ఞులు ఐదు లేదా ఆరు వేల సంవత్సరాల కాలం నుంచి ముప్పై కోట్ల సంవత్సరాల కాలం వరకు మాత్రమే అంచనాలు కడుతున్నారు. కానీ పురాణాలు మాత్రం ఈ తెలిపిన సృష్టి కాలాన్ని దాదాపు రెండు వందల కోట్ల సంవత్సరాల నాటి నుంచి గణిస్తున్నాయి. ఐదు ఆరు వేల సంవత్సరాల క్రితం వరకు మాత్రమే గణించడం దగ్గర ఆగిపోయిన ఆధునిక విజ్ఞానం ఇంకా విస్తరించి ఇంకా ఇంకా ప్రాచీనమైన చరిత్ర వైపు పోగలిగితే పురాణాలు లెక్క కట్టిన కాలం వరకు చేరుకోగలం. అప్పుడు మానవుడు అతడి మేధస్సు, ధర్మం, విజ్ఞానం పొందిన విజయాలు అన్నీ ఎంత గొప్పవో తెలుసుకోగలుగుతాం. కోతి మార్పు చెందుతూ పుట్టాడు అన్న దగ్గర ఆగిపోతే ఎలా? సృష్టిలో ఏ జీవికి ఆ జీవే పుట్టిందని తెలుసుకున్న నాడు, పరిణామ సిద్ధాంతం నుంచి బయటపడిన నాడు భారతీయ విజ్ఞానం ఎంత గొప్పదో తెలుస్తుంది. వందల కోట్ల సంవత్సరాల నుంచి పుట్టి పెరిగి విజ్ఞానాన్ని వివేకంతో బహుముఖాలుగా ప్రదర్శించి ప్రకటించి మానవ సమాజాన్ని తీర్చిదిద్దిన మన పురాతనులకి కృతజ్ఞులమై ఉందాం. అంతేగాని అప్రాచ్యులు మన మెదళ్లలోకి ఎక్కించిన కుహనా మేధావిత్వాన్ని పట్టుకుని పాకులాడి మన చరిత్రని తెలుసుకోలేకపోతే ఎలాగా? అది వదిలి మన అసలు పురాతన చరిత్రల్ని తెలుసుకుందాం. కలియుగం ప్రారంభమై ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయిందని మన వాళ్ళు గణించారు. అంటే కలియుగానికి ఎనిమిది లక్షల అరవై వేల సంవత్సరాల ముందు త్రేతాయుగం ముగిసింది. రాముడు జలంలో శరీరాన్ని విడవడంతో త్రేతాయుగం ముగిసింది. శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. దానికి ముందు అరణ్యవాసం పద్నాలుగు సంవత్సరాలు, వివాహమయ్యాక పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో గడిపారు. వివాహం కాకముందు పదహారేళ్లు, అంటే మొత్తం పదకొండు వేల నలభై రెండు సంవత్సరాలు రాముని జీవితకాలం. కలియుగం ప్రారంభమై ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. కలియుగానికి ముందు త్రేతాయుగం ముగిసిన సమయం ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. రాముని మొత్తం జీవితకాలం పదకొండు వేల నలభై రెండు సంవత్సరాలు. ఈ లెక్కన రాముని జననం ఎనిమిది లక్షల ఎనభై వేల నూట అరవై ఏడు సంవత్సరాలు అవుతోంది. నేను చదివిన పోస్ట్లో రామజననం తేదీని తప్పుగా ఇచ్చినా అందులో రామాయణ మహాభారతాలు కల్పితాలు కావని, అవి చారిత్రక గ్రంథాలని తెలపడం కొంతవరకు సంతోషమే. కానీ కాలాన్ని చెప్పడంలోనే విఫలమైందని చెప్పుకోవచ్చు.
పైగా రామాయణంలో స్పష్టంగా కౌసల్య గర్భాన్ని ధరించిన పన్నెండవ మాసంలో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదంలో కర్కాటక లగ్నంలో ఆమెకి శ్రీరాముడు జన్మించాడు అని దివ్యదృష్టి జ్ఞానసంపన్నుడు అయిన వాల్మీకే చెప్పాడు. మార్చి చివరిలో కానీ ఏప్రిల్ మొదట్లో కానీ రావలసిన శ్రీరాముడు పుట్టినరోజు జనవరిలో ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది ఆలోచించండి. మన రాముడి గురించిన నిజాల్ని మాత్రమే తెలుసుకోండి. వాల్మీకి స్వయంగా దర్శిస్తూ రాసిన ఆ శ్రీమద్ రామాయణమే మనకి శ్రీరాముడి జీవితంలో వివిధ ఘట్టాలని తెలుపుతుంది. అదే నిజమైన సాక్ష్యం. అందుకని ఆ రామాయణాన్నే మనమందరం నమ్ముదాం, రామాయణాన్ని పారాయణ చేద్దాం. మన దైనందిన జీవితంలో ఒక భాగంగా మార్చుకుని మన జీవితంలో కూడా ఉన్నతమైన మార్పుల్ని సాధిద్దాం. హరి ఓం.